నమస్తే అండి. చాలామంది ఫ్రెండ్స్ వాయిస్ ఓవర్ చేయమని చెప్పి సజెషన్స్ ఇవ్వటంతో నా వీడియోకి నేను వాయిస్ చేస్తున్నాను. కదంబం తయారు చేసే విధానం అంతా డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయింది. మనకు కావాల్సిన కూరలు అన్నీ కూడాను కట్ చేసుకుని, ముఖ్యంగా గుమ్మడికాయ అయితే తప్పనిసరిగా ఉండాలి కదంబంకి. అన్నీ ఉడికించుకుని చింతపండు పులుసు పోసి ఇంకొద్దిసేపు ఉడికించుకోవాలి. మసాలా దినుసులన్నీ విడివిడిగా వేయించుకుని కలిపి పొడి కొట్టుకోవచ్చు, లేదంటే అన్నీ కలిపి కూడా వేయించుకుని పొడి చేసుకోవచ్చు. బియ్యము ఒక కప్పు తీసుకుంటే అరకప్పు కందిపప్పు. బియ్యము కందిపప్పు విడివిడిగా ఉడికించుకునేది ఒక పద్ధతి అయితే, రెండు కలిపి ఉడికించుకునేది ఇంకొక పద్ధతి. ఒక కప్పు బియ్యంకి నాలుగు కప్పుల నీళ్ళు, అరకప్పు కందిపప్పుకి రెండు కప్పుల నీళ్ళు విడిగా ఉడికించుకున్నట్లయితే ఇది కొలతగా వాడుకోవాలి. ఇట్లా ఉడికించుకున్న పప్పు అన్నము రెండు కలిపి ఉడికించి ఉంచుకున్న పులుసు ముక్కలు అన్నీ వేసేసి బాగా కలియదిప్పుకుని అన్నము, పప్పు, కూర ముక్కలు, పులుసు అన్నీ సరిగ్గా కలిశాయి అని నమ్మకం వచ్చిన తర్వాత చేసి పెట్టుకున్న మసాలా పొడిని పైనుంచి వేసి మళ్ళీ ఒకసారి కలియబెట్టుకోవాలి. చివర్లో దానికి సరిపోయే నెయ్యి, దానికి సరిపోయే అనే కంటే జస్ట్ బీ జనరస్ అని చెప్పాలేమో, బాగా నెయ్యి వేసి ఒకసారి కలియదిప్పి
వంట రెడీ అయ్యింది అని ఒక కేక పెట్టండి ఇంట్లో. అంతే, ఆ వాసనలకి అందరూ దెబ్బకి టేబుల్ దగ్గరికి బయలుదేరి వస్తారు. చక్కగా అందరూ కూర్చుని ఇష్టంగా తినండి. ఈ వీడియోలు నేను ప్రొఫెషనల్గా సంపాదిద్దామని అట్లా కాదు చేసేది. కేవలం పాతకాలం వంటలు ఈ తరం వాళ్ళకి తెలియాలి అని చెప్పి ఈ వీడియోలు చేస్తున్నాను. మర్చిపోయాను, చివర్లో
కసూరి మేతి తీసుకుని రెండు చేతుల మధ్యలో మెత్తగా పొడి చేసి కలిపేసేయండి.